Hi friends, welcome back to our channel. Friends, మనకు AP డీఎస్సీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రిజర్వు అభ్యర్థులకు 40% మార్కులతోనే డీఎస్సీకి అనుమతి అని ఒక న్యూస్ అయితే మనకు న్యూస్ పేపర్లో పబ్లిష్ కావడం జరిగింది. దీని గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు డిగ్రీలో 40% మార్కులతో మెగా డీఎస్సీకి దరఖాస్తు చేసుకునేలా అవకాశం కల్పించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది అని ఈ మనకు న్యూస్ యొక్క సారాంశం. డిఎస్సి నోటిఫికేషన్లో జనరల్ అభ్యర్థులకు డిగ్రీలో 50%, ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులకు 40% మార్కులు ఉండాలని నిబంధన పెట్టారు. కానీ గత ఏడాది నిర్వహించిన ఉపాధ్యాయ అర్హత పరీక్షలో మాత్రం ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ విద్యార్థులకు డిగ్రీలో 40% మార్కులున్న అనుమతించారు. బీఈడి చేసేందుకు డిగ్రీలో 40% అర్హత మార్కులు ఉన్నాయి. బీఈడి చేసి టెట్ రాసిన తర్వాత ఇప్పుడు 45% మార్కుల నిబంధన పెట్టడంపై అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ మార్కుల శాతాన్ని తగ్గించాలని పలువురు వినతులు సమర్పించారు. దీనిపై స్పందించిన పాఠశాల విద్యాశాఖ 40% మార్కులతో అభ్యర్థులను అనుమతించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసింది. దీనిపై 1-2 రోజుల్లో ఉత్తర్వులు వెలువడనున్నాయి. సో ఎవరైతే ఇంకా అప్లై చేసుకోలేదో వెయిట్ చేయండి. ఇక్కడ మనకు 40% అనేది ఇచ్చిన తర్వాత అప్లై అయితే చేసుకోండి.